జిల్లాలో ఉన్న అన్ని ప్రభుత్వ భూముల సమస్యలను పరిష్కరించాలని, గిరిజనులు, దళితులు, పేదలకు హక్కు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 25వ తేదీన ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద జరిగే ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరపున ఆ పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి విజ్ఞప్తి చేశారు. ఈ అంశంపై ఆయన మాట్లాడుతూ P4 పేరుతో పేదరికాన్ని నిర్మూలిస్తామనడం లేకపోతే గరీబీ హఠావో నినాదం తీసుకురావడంతో పేదరికం పోదని, భూమి లేని పేదలకు కనీసం ఎకరం లేదా 2 ఎకరాల భూమిని పంచడం ద్వారా మాత్రమే పేదరికం నిర్మూలించవచ్చునని ఆయన స్పష్టం చేశారు. ఒక పక్క ఉపాధి అవకాశాలు రోజురోజుకి పడిపోతున్నాయని, ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయని, ఈ పరిస్థితుల్లో సొంత భూమి ఉంటే దానిపై ఆధారపడి జీవించడానికి, ఉపాధి పొందడానికి వీలవుతుందని, తద్వారా ఎంతో కొంత పేదరికాన్ని అరికట్టవచ్చునని అన్నారు. జిల్లాలో అసైన్డ్, సీలింగ్, జంగారెడ్డిగూడెం, టీ నరసాపురం మండలాల్లో ఎర్రకాలువ రిజర్వాయర్ మిగులు భూములు, దెందులూరు, దోసపాడు, కొవ్వలి, నూజివీడు ప్రాంతాల్లో, ఆగిరిపల్లి, చింతలపూడి, కైకలూరు ప్రాంతంలో, మండవల్లి, సింగనపూడి చోట్ల భూ సమస్యలు ఉన్నాయని తెలియజేశారు. ప్రభుత్వ భూములకు చెందితే ప్రభుత్వానికే చెందాలని, లేకపోతే ఆ ప్రాంతంలో అర్హులైన గిరిజనులు, దళితులు, పేదలకు పంచాలని ఆయన డిమాండ్ చేశారు. 25వ తేదీ ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద జరిగే ధర్నా కార్యక్రమంలో జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి భూ సమస్యలు ఎదుర్కొంటున్న గిరిజనులు, దళితులు, పేదలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
స్వాధీనం చేసుకున్నటువంటి వేలాది ఎకరాల భూముల్లో ఈ రోజుకి కూడా వాళ్ళని అడంగాల్లో ఎక్కించలేదు, వాళ్ళకి పట్టాలు కల్పించడం లేదు. ఫలితంగా ఇప్పుడు పోలవరం నిర్వాసితులకి భూమి కొనుగోలు పేరుతోటి ఈ గిరిజనులు సాగు చేసుకుంటున్న ఎల్టీఆర్ భూముల్ని అందులో చట్టవిరుద్ధంగా పెట్టాలని చూస్తున్నారు. పైగా అవి కూడా గిరిజనేతర భూస్వాముల పేరుతోటే తప్పుడు రికార్డులు సృష్టించి వాళ్ళ పేర్లతో పెట్టి వాళ్ళకే డబ్బులు ఇచ్చి వాళ్ళకే ఆ భూములు డబ్బులు దక్కేలా చేసి అందులో ఉన్నటువంటి స్థానిక గిరిజనులు గెంటేయాలని చూస్తున్నారు. నిర్వాసిత గిరిజనులకి ఇలాంటి వివాదాలు ఉన్న భూములు అంటగడుతుంటే అక్కడ వాళ్ళు సాగు చేసుకోవడానికి వీలవట్లేదు. ఈ రకంగా స్థానిక నిర్వాసిత గిరిజనులకి మధ్యన తగులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. పోడు భూములకి ఎప్పుడో ఒకసారి రోడ్డు మ్యాప్ జరిగింది. ఈ రోజుకి కూడా అటవీ హక్కుల గుర్తింపు చట్టం ప్రకారంగా వాళ్ళకి హక్కుపత్రాలు ఇచ్చే పనులు చేయట్లేదు. వేలాది ఎకరాలు వాళ్ళు సాగు చేసుకుంటున్న గిరిజనుల్ని ఈ రోజుకి కూడా వాళ్ళు నేరస్తులుగానే చూస్తూ ఉన్నారు. అలాగే ఏలూరు జిల్లాలో ఎస్ఐండ్ భూములు దాదాపు 3 లక్షల ఎకరాలకు పైగా రకరకాల ప్రభుత్వ భూములు 3 లక్షల ఎకరాలకు పైగా ఉన్నాయి. అందులో ఎసైన్డ్ భూములు ఉన్నాయి, సీలింగ్ భూములు ఉన్నాయి. ప్రత్యేకించి జంగారెడ్డిగూడెం, టీ నరసాపురం మండలాల్లో ఎర్రకాలువ రిజర్వాయర్ మిగులు భూములు ఉన్నాయి. ఆఖరికి ఎక్కడో కాదు, ఏలూరు పక్కనే ఉన్న దెందులూరులో, దోసపాడులో అక్కడ వాళ్ళకి పట్టాలు ఇచ్చిన భూములు, ఆ భూములు వాళ్ళకి హక్కులు కల్పించిన, వాళ్ళకి రక్షణ కల్పించిన ఫలితంగా ఎక్కడో విజయవాడలో ఉన్న దేవినేని బాజీ ప్రసాద్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాటిని వాళ్ళని బెదిరించి ఆ భూములన్నీ లాక్కుని చేపల చెరువులు అక్రమంగా సాగు చేస్తున్నారు. అలాగే కొవ్వల్లో అదే పద్ధతి, అలాగే పక్కనే ఉన్న పోతునూరులో అదే పద్ధతి, అలాగే నూజివీడు ప్రాంతంలో ఉన్న ఆగిరిపల్లిలోనూ అదే పరిస్థితి, అలాగే నూజివీడు ప్రాంతంలో ఉన్న అనేక ఎకరాల అటవీ భూముల పరిస్థితి ఇలాగే ఉంది. ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో ఇదే పరిస్థితి, చింతలపూడి, వివిధ మండలాల్లో కూడా ఇదే పరిస్థితి. ఇమ్మని పంగిడిగూడెంలో అడుగుతున్న ఈ రోజుకి వాళ్ళకి హక్కుపత్రాలు ఇవ్వట్లేదు. ఈ రకంగా చెందితే ప్రభుత్వ భూములు ప్రభుత్వానికి చెందాలి, లేదా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు లేదా దళితులు పేదలకి చెందాలి. కానీ ప్రభుత్వం చట్టాలన్నింటినీ తుంగలో తొక్కి వాళ్ళకి అలా కల్పించే పద్ధతిలో, హక్కులు కల్పించే పద్ధతిలో చేయట్లేదు. కాబట్టి ఈ సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి డిమాండ్ చేయడం కోసం రేపు ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాలో భూ సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి అన్ని ప్రాంతాల ప్రజానీకం, ఆఖరి కైకలూరు ప్రాంతంలో, కొల్లేరు ప్రాంతంలో కూడా వాళ్ళకి సొసైటీ భూములు ఉన్నాయి. ఆ సొసైటీలు లీజుల పేరుతో సంపన్నులు తీసుకుని వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు, ఈ పేదల్ని గెంటేస్తూ ఉన్నారు. మండవల్లి మండలంలో సింగనపూడిలో అదే పరిస్థితి, పక్కన ఉన్నటువంటి మల్లివల్లిలో అదే పరిస్థితి, ఇలాంటి చాలా గ్రామాలు అదే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ భూ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం కోసం రేపు జరుగుతున్న ధర్నాకి ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.